ఉక్కు telugu జాతి హక్కుని నిర్మాణాత్మకంగా పోరాడుతున్న కమిటీకి, ఎందుకంటే ఒక్క హింసాత్మక సంఘటన లేకుండా దేశ చరిత్రలో నడిచిన అతి కొద్ది ఉద్యమాల్లో ఇవాళ విశాఖ ఉక్కు కోసం వాళ్ళ కార్మిక నేతలందరూ ఉద్యోగస్తులు ఏకోన్ముఖంగా చేసే ఈ పోరాటం చారిత్రాత్మకమైనది. నరసింహరావు గారు, అలాగే సోదరులు రాజశేఖర్ గారు, ఆదినారాయణ గారు, రాము గారు, అలా కనబడి అందరూ కూడా అద్భుతంగా ఉద్యమాన్ని నడుపుతుంటే రాజకీయ కుట్రలు జరుగుతున్నాయి. ఇవాళ కేంద్రంలో ఉన్న ప్రభుత్వం ఇవాళ ఏం చేస్తుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా పదకొండు వేల కోట్లు ఇచ్చేసాం. ఎవరికి ఇచ్చారు? మీరు రేపొద్దున దీన్ని అమ్మటానికి, ఆదాని గారికో ఇంకొకరికో లాభం చేయడానికి, బ్యాంకులు అప్పులు తీర్చడానికి దాంట్లో ఎయిటీ నైన్టీ పర్సెంట్ వాడుకుని మీ పాత బాకీలు ఎవరు అక్కడ సెట్ చేయడానికి వాడుకుని పావలా బేడ మాత్రం దీని మీద కర్మాగారం మీద ఖర్చు పెట్టడానికి షో చేస్తున్నారా? వాళ్ళ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం గవర్నర్ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆది సనాతనవాదం అంటూ గట్టిగా ఉద్యమిస్తున్న కళ్యాణ్ బాబు గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తాను, మీరు ఇక్కడికి వచ్చినట్టు ఏం మాట్లాడారు దయచేసి గుర్తుంచుకోండి. గవర్నీలు ఇదే ఉద్యమంలో మేము ఉన్నప్పుడు వచ్చి మాట్లాడిన శ్రీనివాసరావు గారు ఇవాళ ఇక్కడ చేసిన ఉద్యమ శిబిరమే అవసరం లేదని మాట్లాడటం మీద వారు ఆలోచించుకోవాలి. ఒక్కటి చెప్తున్నానండి, వాళ్ళకి అందరి డిమాండ్ ఒకటే, విశాఖ ఉక్కు అంటే నేను అలాగే అక్కడ అక్కడున్న రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి మాట్లాడారు. ఇవాళ కేటీఆర్ గారికి, ప్రవీణ్ గారికి, వెస్లీ గారికి, వెంకటరెడ్డి గారికి, సాంబశివరావు గారికి అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ ఈ ఉద్యమం ఆ రోజు మీరు అమలయ్యారు. సాయిరెడ్డి ఎక్కడ కరీంనగర్, ఎక్కడ వరంగల్, ఎక్కడ అనంతపురం, కర్నూలు, వాళ్ళ telugu జాతి మొత్తం దీనికోసం ప్రాణాలు అర్పించింది. ఇది ఒక ఆత్మగౌరవ చిహ్నం, ఒక అభివృద్ధి చిహ్నం. ఇవాళ దీన్ని మీరు కొంతమంది ఒక్కొక్కటిగా కుక్కని చెప్పే ముందు పిచ్చి కుక్కని ముద్ర చేస్తే నీచమైన కుట్రలు కేంద్రం పాల్పడుతుంది. ఇవాళ మీరు బానిస జాతిగా తయారు చేయబోతున్నారా? గవర్నర్లు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్తున్నాను, మీ మీద కేసులున్నాయి, ఇంకోటి ఉన్నాయని మీ అందరూ కలిసి తల తాకట్టు పెడుతున్నారు ఆంధ్రప్రదేశ్ ఆత్మగౌరవాన్ని. విశాఖపట్నంలో యోగా పెట్టారు, వందల కోట్లు ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు, సెకండ్ ఇష్యూ. ఇవాళ వచ్చిన మోడీ గారి చేత ఇక్కడ దీన్ని తిరిగి మేము సెంట్రల్ గవర్నమెంట్ లో ఉంచుతామనే ప్రకటన ఎందుకు చేయించలేకపోయారు? ఆదాని గారికి పద్నా తొమ్మిది శాతం, ఇక్కడ పదమూడు శాతం వడ్డీ వేసి ఇక్కడ ప్లాట్ని సర్వనాశనం చేసి కుట్రలు చేస్తున్నారా? ఇవాళ ఓ ఒక్కొక్క దాని విభాగాన్ని ఆపరేషన్స్ అండ్ మేనేజ్మెంట్స్ ని, మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ ఇంకొక మూడు డిపార్ట్మెంట్ లో మీ యొక్క తాబేదారులు, ఎస్ నేను ఈ పదం వాడుతూ, మీ యొక్క తాబేదారులు ఎవడా తారా చందు, పోలా చందు, మాణిక్ చందు ఏం తీసుకొచ్చి మీకోసం ఇవాళ ఇక్కడ పెత్తనం చేస్తా పోలీసులు తీసుకొచ్చి పెత్తనం చేస్తున్నారా? సిగ్గుందా మీకు?
పోలీసులు తీసుకొచ్చి ఇక్కడ బెదిరిస్తారా కార్మికుల్ని? ప్లాంట్లో ఏ రోజు చేశారు ఆ మాట? ఇవాళ మీకోసం తాబేదారుల కోసం ఒక్కొక్కటే రద్దు చేసుకుంటూ వెళ్తున్నారా? గంగవరం పోర్టు తీసుకెళ్లి ఆ గుజరాతీ వ్యాపారికి అడ్డంగా అమ్మేశారు. రాష్ట్ర ప్రభుత్వ వాటాలు అమ్మే హక్కు మీకు ఎవరికి ఎక్కడిచ్చారు? ఎవడన్నా కానీ ఇప్పుడు ఎందుకు తీసుకోవట్లేదు? ఆ కాకినాడ సీపోర్ట్ కేవీ రావు గారికి పిలిచారు, సంతోషం. మరి ఇక్కడ నా రాష్ట్ర ప్రభుత్వం, నా మా రాష్ట్ర ప్రభుత్వ వాటా స్టీల్ ప్లాంట్ క్యాప్టివ్ పోర్టు ఉన్న గంగవరం పోర్టుని ఇక్కడ అందరూ పోరాడి సాధించుకుని ఆ రోజు హక్కు సాధించుకున్నాం. హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి చెందబోతుంది. ఐదు వేల ఎకరాలతో సహా ఆ పోర్టు మొత్తం వచ్చే కొద్ది సంవత్సరాల్లో telugu జాతి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ప్రజలకు చెందబోతున్న పోర్టు తీసుకెళ్లి మీ అయ్య జాగీర్ అని ఇచ్చారా? అందుకని వాళ్ళ స్టీల్ ప్లాంట్ విషయంలో ప్రైవేటీకరణని కుట్రపూరితంగా ఎంప్లాయీస్ ఒకప్పుడు ముప్పై నాలుగు వేల మంది ఉన్నారు, ఇవాళ ఇరవై వేల మంది ఇంక్లూడింగ్ ప్రైవేట్ అండ్ కాంట్రాక్ట్ వర్కర్లు అలాగే కార్మికులు అందరికీ కలిసి అయ్యారు. రేపు పొద్దున మళ్ళీ వెయ్యి మందికి ఓఆర్ఎస్ విఆర్ సారీ విఆర్ఎస్ తీసుకునేట్లు కుట్రలు చేస్తున్నారు. ఏంటని బలవంతం ఇది ఒకటి చేస్తే ఇంకో విఆర్ఎస్కి వెయ్యి మంది జీతాలు ఇవ్వలేదు. సిగ్గుందండి మీకు అందరికీ జీతాలు వస్తున్నాయా? రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రులు, ప్రతిపక్ష నాయకులు అందరికీ రూపాయి వచ్చినా మీ జీతాలు వస్తున్నాయి. ఇక్కడ కార్మికులకి అనేక మందికి గత తొమ్మిది నెలల నుంచి జీతాలు ఆగిపోయి వీళ్ళని బలవంతాన పొగబెట్టి పంపించే దుర్మార్గాన్ని కుట్ర చేస్తా ఉన్నారు. ఉత్తరాది నేను చెప్తున్నా, ఎస్ చిత్ర పెద్దలు జాతీయ పార్టీ సంబంధించిన కార్మిక సంఘాలు ఉన్నారు, I respect them, but my personal opinion ఒకటి చెప్తున్నాను. ఉత్తరాది అహంకారంతో గుమా వ్యాపారులకి అడ్డంగా ఇది అమ్మేయడానికి కుట్ర చేస్తున్నారు. ఇక్కడ ఎంప్లాయీస్ లో ఆ రోజు మనం పోరాడితే ఇక్కడ కాంట్రాక్ట్ లేబర్ మిగతా వాళ్ళందరూ ఇక్కడ uttarandhraకి హయ్యర్ టెక్నికల్ జాబ్స్ రాలేదు. ఆ రోజు ప్రాబ్లం జరిగింది, రావాలి. ఇవాళ పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులు పంపించేసి వాళ్ళ బయట నుంచి తీసుకొచ్చిన కాంట్రాక్టర్ కార్మికులు ఎనభై తొంభై శాతం మంది బయట రాష్ట్రాలు వాళ్ళు. ఆత్మగౌరవం లేదా ఇక్కడ తీసుకెళ్లి ఇది తీసుకెళ్లి కండువా వాళ్ళ దగ్గర తాకట్టు పెట్టారా మీరు? ఒక్కొక్కటి అమ్ముకుంటూ వస్తుంది. ఇంకోటి ప్రైవేట్ వాళ్ళు కూడా అనుకోవద్దని చెప్తున్నాను దయచేసి. ఇక్కడున్న ప్రైవేట్ వ్యాపారులు కూడా మీకు హిందుస్థాన్ జింక్ ఏమైందో చూశారు. ప్రైవేట్ వ్యాపారులారా అడ్డంగా పీక మీద పట్టి కట్టి జీవి కృష్ణారెడ్డి గారు రెండు ప్లాంట్లు, పెన్నా ప్రతాప్ రెడ్డి గారు రెండు ప్లాంట్లు, తర్వాత మల్లికార్జునరావు గారిది గంది మల్లికార్జునరావు గారి పవర్ ప్లాంట్లు, మధుసూదన్ గారి ప్లాంటు, కృష్ణపట్నం పోర్టు, సెజ్ ఎవడప్ప జాగీరని ఎవరికి అప్ప చెప్పారు? ఒక్క వ్యక్తికి అప్ప చెప్పారా? ఎస్, గుజరాతీ మార్వాడి వ్యాపారులకు అప్ప చెప్పారు. అందరూ నేను తప్పట్లేదు. ఇక్కడ చేసేవాడు హక్కు లేదా? ప్రైవేట్ వాళ్ళు కూడా చెప్తున్నా, మీ వ్యాపారాలు కూడా ఉండవు. మీరు అనుకున్నారు వీళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని, ప్రభుత్వ రంగ సంస్థని కాదు. మీకు కూడా దిక్కు మొక్కు లేదు. నేను గౌరవ ప్రభుత్వాన్ని నేను చెప్పేదాన్ని తప్పకుండా మాట్లాడండి. వాళ్ళు పోరాటం శాంతియుతంగా చేస్తారే, ఇంత కష్టపడి చేస్తా ఉంటే మీరు చేసే మీరు ఒకరికొకరు వాళ్ళు చేసే కుట్రపూరితంగా ఉద్యమాన్ని అణిచేస్తానని చూస్తున్నారు. ఎస్ చూస్తున్నారు. మీరు అందరూ ఒకటే. మీ అందరూ ఒక్కటి కాకపోతే ధైర్యంగా చేతులు నిలబెట్టి నిలబడండి.
గవర్నర్ జగన్మోహన్ రెడ్డి గారు, కళ్యాణ్ గారు, అలాగే జేడీ లక్ష్మణ్ గారు అందరూ మా మనతోనే ఉన్నారు. C P M party, C P I party, Congress party కూడా ఉంది. అలాగే కళ్యాణ్ బాబు రండి, నిలబడండి. దిక్కులు పిక్కటిల్లా ఒకసారి గర్జించండి. ఎవరు వస్తాడో చీట్ పాయింట్ చేస్తాడో చూసుకుందాం. సో పోర్చుకోవాలి కాబట్టి చెప్పడం మానండి. మేమందరం వెళ్ళినప్పుడు ఢిల్లీలో రెండుసార్లు ధర్నా చేసాం. ఢిల్లీకి వెళ్ళినప్పుడు నేను గౌరవ మీడియా కూడా చెప్తాను, మీడియా చాలా సహకారం అందించింది. వాళ్ళు కూడా అడుగుతున్నాం, వందలాది మంది ధర్నాలు చేసినప్పుడు మీరు ప్రజల ఆకాంక్షల హక్కులు చూపించాల్సి వస్తుంది. మేము ఎవరికి ఇక్కడ వ్యక్తిగతంగా ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరు కూడా లేదు. ఇవాళ ఒక్కడే చెప్తున్నాం, దయచేసి మీరు తక్షణం విరమించుకుంటారా, లేకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజల దృష్టిలో ద్రోహులుగా మిగులుతారా? విశాఖపట్నం కాదు, నేను హైదరాబాదు, హైదరాబాద్, అనంతపురం అందరికీ చెప్తున్నాను. నేను అందుకని రిక్వెస్ట్ చేశాను, ఒక బస్ యాత్ర కూడా పెడదామని.
మరిన్ని visakha ఉక్కు R I N L వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.